KBR news కి స్వాగతం.
తమ డిమాండ్లను నెరవేర్చాలని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, AP mid level health providers community health ఆఫీసర్ల అసోసియేషన్ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు రాజీవ్ మాట్లాడుతూ 2019 సంవత్సరం నుంచి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నామన్నారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలన్నారు. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా 23% వేతన సవరణ చేయాలన్నారు. ఈపీఎఫ్ఓలను పునరుద్ధరించాలన్నారు. హెచ్ఆర్ పాలసీ, ఇంక్రిమెంట్లు, బదిలీలు, పితృత్వ సెలవులు అమలు చేయాలన్నారు. సంవత్సరం నుంచి పెండింగ్లో ఉన్న అద్దె బకాయిలను తక్షణమే చెల్లించాలన్నారు. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం నిరవాధిక సమ్మెలో ఉన్నామని, డిమాండ్లను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. అనంతరం కలెక్టర్ షణ్మోహన్కు వినతి పత్రం అందజేశారు.
చేసుకున్న సిహెచ్ఓస్ను, 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓస్ను హైకును, 23% హైకును, 23% హైకును, పెండింగ్ ఇన్సెంటివ్స్ ను, పెండింగ్ ఇన్సెంటివ్స్ ను, పెండింగ్ ఇన్సెంటివ్స్ ను. 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓస్ను, 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓస్ను, ఈపీఎఫ్ను.